రోజుల కింద శ్రీమతి శ్రీ రాజరాజేశ్వరి అమ్మగారు స్వర్గతులైన విషయం మనకు అందరికీ తెలిసిందే. దీని మీద పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి ఏం జరిగింది అన్న దాని మీద విచారణ జరిపించి, అలాగే అమ్మవారికి సంబంధించి ఆ టెంపుల్కి సంబంధించిన ఆస్తి వివరాలు పూర్తిగా ప్రజలకు తెలియచేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇటీవలి కాలంలో కొంతమంది వైసీపీ నాయకుల పేర్ల మీద ఆస్తులన్నీ బదిలీలు అయ్యాయి అని అక్కడ ఉన్న స్థానికులైనటువంటి నివాసులు ఉంటున్నటువంటి ప్రజలు కావచ్చు, భక్తులు కావచ్చు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అలాగే అమ్మవారి పేరు మీద మహాయోగి లక్ష్మమ్మ బ్యాంక్లో అకౌంట్ ఉంది. ఆ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్, దాని ట్రాన్సాక్షన్స్ ఎవరు జరిపించారు, ఆ బ్యాంక్లో ఉన్నటువంటి లాకర్లో ఇటీవల కాలంలోనే వస్తువులు కావచ్చు, ఆభరణాలు కావచ్చు మాయమయ్యాయని చెప్తున్నారు. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించి ఆ అమ్మవారు చేపట్టినటువంటి ఆ ట్రస్ట్కి అక్కడ నమ్మకాన్ని కల్పించిన ప్రజలకు న్యాయం జరిపించాలని, దేవాదాయ శాఖలో ప్రజల యొక్క నమ్మకాన్ని కాపాడేందుకు ఒక పారదర్శక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో దీనికి సంబంధించి నిన్న ఆర్డీఓ గారికి, ఈరోజు డిఎస్పీ మేడం గారికి వినతి పత్రం కూడా ఇచ్చాము. అదేవిధంగా జిల్లా స్థాయి నాయకులకి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరినీ కోరడం ఒకటే, దీనికి సంబంధించిన ఎవరైతే అక్రమాలు పాల్పడుతున్నారో దీనికి విచారణ జరిపించి తగిన న్యాయం జరిపించాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి కోరు కోరుతున్నాను. ధన్యవాదాలు. Vineetha Gupta, B J M M ex general secretary.
ఈరోజు గౌరవ ఆదోని డిఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా లక్ష్మమ్మ రాజరాజేశ్వరి దేవాలయం సంబంధించిన నిర్వాహకురాలు అమ్మవారు మృతిపై సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. అదేవిధంగా ఆస్తుల విషయంలో పాత్రధారులు, సూత్రధారులు వెంటనే తేల్చాలి అని ప్రభుత్వం దృష్టికి ఈ యొక్క సమస్యను తీసుకెళ్తూ హిందూ భక్తుల మనోభావాల యొక్క మనోభావాలను కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా హిందూ భక్తులు ఎంతో భక్తిభావంతో దేవాలయం మీద నమ్మకం మీద రూపాయి రూపాయి ఈరోజు దేవాలయానికి విరాళం ఇచ్చినటువంటి సందర్భంలో ఆస్తులు అక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క అంచనా మేరకు సుమారు కోట్లలో ఉన్నట్లు భక్తులు తెలియజేస్తున్నటువంటి సందర్భంలో దాని విషయం మీద వెంటనే ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిమగ్నమై ఇది ఈ కేసును సుమోటోగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని భక్తులందరి అభిప్రాయం ఉంది. కాబట్టి రా జిల్లా యంత్రాంగం వెంటనే ఈ యొక్క దేవాలయం విషయంలో జరిగిన అమ్మవారి మృతి పట్ల కావచ్చు, లేకపోతే దేవాలయం ఆస్తులు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, లేకపోతే మహాయోగి లక్ష్మమ్మ బ్యాంకులో ఉన్నటువంటి దేవాలయం సంబంధించిన ఆస్తి పత్రాలు కావచ్చు, లేకపోతే నగదు కావచ్చు, లేకపోతే ఆభరణాల విషయాల్లో కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసి భక్తులకు పూర్తి విషయాలను బయటపెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. నా పేరు Nagaraju Goud, Bharatiya Janata Party Adoni assembly co convener.
Media మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా రాజరాజేశ్వరి అమ్మవారు గత ఐదు సంవత్సరాలుగా ఏ విధమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఇక్కడ ఆదోనిలో కూడా ఏ విధమైనటువంటి వైద్యం అందించారనే పలు అనుమానాలు ఆదోని ప్రజల్లో వ్యక్తపరుస్తున్నారు. అలాగే ఆమెకు అందించినటువంటి వైద్యం సరైనదా లేక వేరే ఉద్దేశంతో వైద్యం ఒకటి చేసి ఆమెను అనారోగ్యం పాలు చేసి ఆమె ఆస్తులను కాజేయడానికి ప్రయత్నిస్తున్నారు అనేసి కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా అమ్మవారి దేవాలయానికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆమె అనారోగ్యం చెందినటువంటి సమయంలో కానీ ఇతర సమయంలో కానీ ఆ టెంపుల్కి ఎవరెవరైతే వెళ్ళారు, అక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయాలు ప్రజలకు తెలియపరచాలనేసి మేము ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే చనిపోయే సమయంలో ఆమె ఇంటికి కొంతమంది వైసీపీ నాయకులు వెళ్ళారనేటువంటి సమాచారం ఆదోని ప్రజల్లో గట్టిగా వినిపిస్తున్నది. అలాగే రాత్రికి రాత్రి ఆ ఆస్తులకు సంబంధించినటువంటి పత్రాలు, బంగారు ఆభరణాలు అయితేనేమి, డబ్బు అయితేనేమి కొన్ని సంచుల్లో తీసుకువెళ్లారనేటువంటి విషయాలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఈ విషయం పట్ల ఉన్నతాధికారుల దృష్టికి కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున తీసుకువెళ్తాము. పూర్తి విచారణ జరిపి ఆదోని ప్రజల ముందు అమ్మవారికి సంబంధించినటువంటి ఆస్తులను ప్రజల ముందు తెలియపరచాలని కోరుకుంటా ఉన్నాను నేను.